హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే కట్టెలు అయితే తీసుకొస్తున్నారు. స్నాక్స్ ఏమైనా చేయాలనుకుంటున్నారు మస్జిద్లో రోజా ఉన్న వాళ్ళ కోసం ఇద్దామని. సో అక్కడైతే కట్టెల పొయ్యి మీద చేద్దామని మదర్ అయితే కట్టెలు అయితే తీసుకురావడానికి అయితే మా పెద్దమ్మ దగ్గర అయితే వెళ్ళి వచ్చారు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ మా మదర్ అయితే కుకింగ్ అయితే చేస్తున్నారు. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు అయితే స్నాక్స్ ఇంకా లెమన్ జ్యూస్ అయితే మస్జిద్లో పిల్లలకి ఇవ్వడానికి అయితే చేస్తున్నాము 10 to 15 members కోసం. సో దానికోసం అయితే మా మదర్ అయితే చూడండి ఆలు బజ్జీ చేస్తున్నారు. సో ఆలు అయితే కట్ చేసుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్. ఆలు అయితే కట్ చేసుకున్నా. ఇప్పుడైతే నీళ్ళల్లో అయితే మంచిగా అయితే క్లీన్ అయితే చేసేసుకుంటున్నాం ఒకసారి అయితే. నెక్స్ట్ అయితే చూడండి, ఆలులో అయితే కొంచెం కారం కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాం. సో మనం ఇలా చేసుకుంటే ఆలు అనేది సప్పకుండా టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. నెక్స్ట్ అయితే శనగపిండి కలుపుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్,
ఏం పిండి మమ్మీ అది? బియ్యం పిండి,
గోధుమ పిండి, గోధుమ పిండి వేస్తున్నా.
గోధుమ పిండితో చేస్తారా?
గోధుమ పిండితోనే చేస్తారు. ఇదేంటిది?
సర్ఫు.
సర్ఫా? చూడండి ఫ్రెండ్స్, ఇది సర్ఫ్ అంటున్నారు. ఉప్పు చూడండి, ఇది అంత తెలివి మీరు, అంత తెలివి మీరు పోయిరు వీళ్ళు.
అంత ఎక్కువ వేయకు. ఉప్పు వేసినావా?
ఏం పిండి వేయలేదు ఉప్పు, నొయ్యరాదు కొద్దిగా వేస్తావా?
నేను వేయనులే, నువ్వే చేయి. నేను చేస్తే మళ్ళీ వేరే లెవెల్ ఉంటుంది, నువ్వు తట్టుకోలేవు.
నేను తట్టుకోలేను కదా.
సో ఎవరి కోసం ఇది చేసేది
మసీద్లో పిల్లల కోసం, రోజా ఉన్నారు కదా, వాళ్ళ కోసం చేస్తున్నాం ఫ్రెండ్స్ ఇవాళ.
చూడండి ఫ్రెండ్స్. శనగపిండి అయితే కలిపేశారు.
పిండి కాదు, చట్నీ కలుపుతున్నాను.
ఆ చట్నీయో పిండియో తింటే తెలుస్తుంది.
నీకు చట్నీ తినరా మరిగా పట్టురా.
నాకేమొద్దు, నువ్వు నాన్న తింటలే.
అదే మళ్ళీ నీకు కావాల్సిన నాన్న తినాలి, పిల్లలు తినదు.
నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడైతే పొయ్యి అయితే వెలిగిస్తున్నారు. సో కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం ఈరోజు. సో పొయ్యి అయితే వెలిగించేసారు ఫ్రెండ్స్, కడాయి అయితే పెట్టేసాము. ఫస్ట్ అయితే పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటారంట చట్నీ కోసం. సో పల్లీలు అయితే ఫ్రై అయిపోతే తీసేసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నాం.
నేను చెప్పింది విననప్పుడు నేను ఇక్కడ ఉండదు.
నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పచ్చిమిర్చి ఇంకా చింతపండు అయితే ఫ్రై చేసుకొని చట్నీ కోసం అదైతే పక్కన అయితే పెట్టేస్తాం. నెక్స్ట్ అయితే ఆలు బజ్జీ ఫ్రై చేయడానికి అయితే ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాం. ఒక 1 లీటర్ వరకు ఆయిల్ అయితే పోసుకున్నాం.
వేడి వేడిగా మంటలే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే పల్లీలు అయితే బుక్కుతుంది. చట్నీ చేసే వరకు సగం లాగించేస్తుంది.
నాకేం తిన
మా అక్క ఫ్రూట్స్ ఏమైనా పండ్లు పలహారాలు తినమంటే తినదు ఫ్రెండ్స్. డీప్ ఫ్రైస్, పకోడీస్, ఆయిల్ డీప్గా ఫ్రై అయినాయి, చైనీసు లెగ్ పీసులు.
అవన్నీ ఏమొద్దు ఫ్రెండ్స్, నాకు చికెన్ ఉంటే చాలు ఫ్రెండ్స్.
నెక్స్ట్ అయితే బజ్జీలు అయితే వేసేసుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఆయిలే పై ఫ్రై కాలేదు.
ఆయిలే ఇక్కడ చూడండి, మా మమ్మీ ఆయిలే హీట్ కాలేదు, అంతకుముందు వేసేసి ఓ అంట.
ఎక్కువ అవుతుందిరా, అయిపోయింది.
బియ్యపు పిండి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈమె చెప్తే వినదు అంతా, ఓన్ డెసిషన్ చేస్తుంది.
ఎందుకు వేసుకోవాలి?
క్రిస్పీగా వస్తాయి. ఒక 2 స్పూన్స్ అంతే వేసుకున్నాం.
పిండి కూడా గట్టిగా అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ కొంచెం నీళ్ళు అయితే వేసుకొని కలుపుకుంటుంది.
నూనె బాగా వేడిగా అయింది, సలసల నూనె అయితే వేడిగా అయింది ఫ్రెండ్స్, సలసల మరుగుతుంది నూనె.
అంటే డాడీ చేతులు పెట్టించి చెక్ చేయి వేడిగా అయిందా లేదా.
తీసుకురాపో, పట్టుకురాపో, వేద్దాం. బజ్జీల్లాగా 5-5 వేలు బయట పడతాయి,
కోడికాళ్ళు అవుతాయి కదా, అట్లా అవుతాయి.
కావాలి మరి.
నెక్స్ట్ అయితే ఆలు బజ్జీలు అయితే వేసేసుకుంటున్నాం. చూడండి ఆయిల్ అయితే మంచిగా వేడిగా అయిపోయింది. సో చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే లోపలికి అయితే వెళ్ళిపోయారు, వేరే పని ఉందని. మా అక్క అయితే ఇక్కడ కూర్చొని అయితే ఆలు బజ్జీ అయితే వేస్తుంది చూడండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మన ఆలు బజ్జీలు కూడా అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి మనం లెమన్ జ్యూస్ అయితే చేసుకుంటే వెళ్ళేసి అయితే ఇచ్చేయొచ్చు. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, మా బావ కోసం ఇంకా మా డాడీ కోసం అయితే వేసేసి ఇస్తున్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే లెమన్ జ్యూస్ అయితే చేస్తున్నారు. సో ముందు అయితే చక్కెర అయితే వేసేసి పెట్టేస్తున్నారు. సో మనకి మెల్ట్ అయిపోద్ది కదా షుగర్ అనేది, సో అందుకే ఫస్ట్ వేసేసి పెట్టేస్తున్నారు. మన ఆలు బజ్జీ అయితే రెడీ అయిపోయిన ఫ్రెండ్స్. చూడండి వేడి వేడిగా అయితే మస్తు ఉన్నాయి అంటే. నేనైతే రోజు ఉన్నా కాబట్టి తినలేదు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడైతే షుగర్లో అయితే లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేస్తున్నారు. కావాల్సిన లెమన్స్ అయితే పిండుకున్నారు. సో నెక్స్ట్ అయితే ఇక్కడ కూల్ వాటర్ అయితే కల్పిస్తున్నాం.
చాలా బాగుందండి, చాలా సూపర్ టేస్ట్ ఉంది.
సబ్జా గింజలు అయితే కొన్ని వేస్తున్నారు ఫ్రెండ్స్.
ఫైనల్గా కొంచెం రోప్స్ అయితే వేసేస్తున్నాము ఫ్లేవర్ కోసం. సో వేడి వేడి ఆలు బజ్జీ, చట్నీ ఇంకా లెమన్ వాటర్ అయితే రెడీ చేసేసాం ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ప్యాక్ అయితే చేసుకుందాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆలు బజ్జీ కూడా ఒక పేపర్లో, న్యూస్ పేపర్లో అయితే వేసేసాము. ఇక్కడైతే చట్నీ అయితే ప్యాక్ చేస్తున్నాం ఫ్రెండ్స్ మస్జిద్కి పంపించడానికి. సో చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే ప్యాక్ అయితే చేసేసి కవర్లు అయితే వేసేస్తుంది. ఇక్కడ వచ్చేసి లెమన్ వాటర్ అయితే బాటిల్లో అయితే నింపేస్తున్నారు మా సిస్టర్.
ఓకే ఫ్రెండ్స్, మా ఇక్కడ మసీద్లో అయితే ఒక 15 పిల్లలు ఉన్నారండి. వాళ్ళ కోసం అయితే ఇఫ్తారు ఆలు బజ్జీ నిమ్మరసం అయితే పంపిస్తున్నానండి. నాకు తోచింది, నేను చిన్నది చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే వెళ్ళి మస్జిద్లో అయితే ఇచ్చేసి అయితే వచ్చేసాను. సో నాకు కూడా ఇక్కడ ఇఫ్తార్ టైం అయితే అవుతుంది. సో నేను కూడా ప్రేయర్ అయితే చేసేసి ఫాస్టింగ్ అయితే బ్రేక్ అయితే చేసేసాను. సో మా వల్ల అయింది చిన్నదైతే చేసాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.